సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే 324 మంది హెచ్ఎంల పదోన్నతులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో మరో 324 మంది స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు అయితే దక్కనున్నాయి. కొద్ది రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా పదోన్నతులు కల్పించగా సుమారు 2000 మంది కొత్త స్థానాల్లో చేరడం అయితే జరిగిందనమాట. మరో 324 మంది ఆసక్తి చూపలేదన్నమాట. ఇందులో మల్టీ జోను వరంగల్ పరిధిలోని 190 వరకు ఉండగా మిగిలినవి మల్టీ జోన్ 2 హైదరాబాద్ పరిధిలో ఉన్నాయి. ఆ స్థానాలను గత సీనియారిటీ జాబితా ఆధారంగా పదోన్నతులు ఇచ్చి భర్తీ అయితే చేయనున్నారు. ఈ మేరకు ఇద్దరు ఆర్జేడీలకు విద్యాశాఖ ఆదేశాలు అయితే జారీ చేసింది. వారం రోజుల్లో పదోన్నతుల ప్రక్రియ అయితే పూర్తి కాబోతుంది అనమాట. సో ఈ విధంగా ఈ 324 మందికి స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎం పదోన్నతులు అయితే దక్కుతూ ఉన్నాయన్నమాట. గెజిటెడ్లోకి అయితే వెళ్తున్నారు వాళ్ళు. సో ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.